మాద్రప్పన్నాలమ్మ చిత్తడి గోలేసేనాలమ్మ అమ్మ బంగారు కాంతలోలమ్మ పెడిదిగాలే పెడిదిగాలే బంగారు. అయ్యా మాయత్త మంచిది కాదు, సినిమా చేరలేట్లేదు, సినిమా నగలట్లేదని అత్తని తిట్టేసి కొత్త వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోవాలి. వాళ్ళ అమ్మాయి కోడల మొగుడు కొంత మూడొంతులు తింటామని మాయత్త మంచిది కాదు, సినిమా చేరలేట్లేదు, సినిమా నగలట్లేదని అత్తని తిట్టేసి కొత్త వాళ్ళ అమ్మగారింటికి అలా వెళ్ళిపోయా పిల్ల.
చీర ఉడదామా?
అదిగో అదిగో ఉన్నా పెడితే ఉండు ఇటు ఇటు తయారేటు పోతా
పరిగెత్తొద్దండి.
ఏరాగుంట అంటే ఏరాగుంట రావాలా? ఏరాగుంట వచ్చావు, ఏరాగుంట సరదేనా? ఏరాగుంట పోతావా? మొగుడు కొంత మూడొంతులు తింటావా?
బుర్ర
మీ భార్య భర్తలు కొంచెం సినిమాకి వెళ్ళిపోతారు పిల్ల.
వెళ్ళిపో.
చిన్న చిన్న ఊసలాడుకొని వెళ్ళిపోతారా? మీ అత్తకు అన్నం పెట్టు, మీ మావకి, మీ దగ్గర వాళ్ళకి, మీ అయిన వాళ్ళకి, మీ పోయిన వాళ్ళకి, ఎవరికి వాళ్ళ అమ్మ బాబు. మీ అమ్మ బాబా తనకెత్తుకుంటా పిల్ల. అమ్మో మీ అమ్మ బాబా మీద ఆసక్తివేనా?
అమ్మా
మొగుడు కొంత మూడొంతులు తింటావా? మీ భార్య భర్తలు కలిసి కొత్త వాళ్ళు సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల? అమ్మో ఏది సినిమాకి వెళ్ళినప్పుడు టికెట్ తీయమని ఏ చేతితో టికెట్కి ఇస్తావు? డబ్బులు ఏది టికెట్ తీయమని, సినిమా టికెట్ తీయమని ఏ చేతితో ఇస్తావు? ఆ చెయ్య ఆ చేతితోని ఇది ఒక ఆట.
ఆ?
ఇయా జీవులేని మొక్కల పీట. సరైన బలవంతుడు గుద్దారని నాలుగు మొక్కలు అయిపోతాది. ఎరుపు జాండే ఉంది, పొడవ జాండే ఉంది. అలా వెళ్ళిపోయి ఇవాళ ఒకటి రెండు మూడు నాలుగు కాళ్ళు వేయాల.
ఎక్కమ్మ నాలుగును.
సెమ్మాద్రప్ప నాలమ్మో అదిగో రెండు కాళ్ళు ఇట్టా, తక్కిన రెండు కాళ్ళు ఆ బిత్తుల్లో వేసేవాళ్ళు బాబు. శ్రీరాములు వారు గోయిందా గోయిందో.
అమ్మ నాయనో.
అదిగో ఒకటి రెండు మూడు నాలుగు కాళ్ళు వేయరా. రాముడంటే నాలుగు కాళ్ళు వేసింది. తాడు బుట్ట మన తమ్ముడే మన మాట ఏండో, గర్భులు బుట్ట మన కొడుకే మన మాట ఏండో. సప్పుడు గడ్డి తింటుంది, సప్పుడు నీళ్లు తాగుతుంది. ముందుకు దూకిపోతే మెల్ల ఇరిగిపోతాయి, వెనక్కు దూకిపోతే నడుమిరిగిపోతుంది. పేడమే దేవుడికిచ్చి, ఊపిరే భగవంతుడికిచ్చి, నీటి మీద తామరా అట్ట మాత్రం తేలిపోయింది, అట్ట మాత్రం తేలిపోయింది. అప్పన్న ఇవాళ ఉమ్మనోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, రాజానోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, ఇవాళ కూర్పెల్లోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు. అలా దిగిపోయి అలా ఉండు ఉండు.
ఏంటి ఏంటి అడిగే.
అడిగావా అడిగావా?
ఆగు.
ఇవాళ నీకు నూట ఒక్క రూపాయి కట్నం అడిగావా? ఇవాళ తాత పేరు పొగిడావా? అలా అయ్యం పేరు పొగుడుతున్నావా? sankranti శుభాకాంక్షలు చెప్పావా? చెయ్యి ఎత్తు, కుడిసెయ్యి ఎత్తు, నీకు ఏ చేత్తనిస్తారు? ఏది ఏది కుడిసెయ్యి అప్పన్నా? ఆ చెయ్య ఆ తాతగారికి మడపెట్టి మూలలో మడపెట్టి నమస్కారం ఎలా కడతారు. నమస్కారం అప్పన్న అలా నమస్కారం పెట్టి కాలు ఎట్టాలి ఇంట్లోకి వెళ్ళి. అక్కడుండు అక్కడుండు అక్కడుండు, కుడుకాలి అయినింట్లోకి అయినింట్లో నెట్టు. అక్కడుండు అక్కడుండు అప్పన్న, ఇదా వెనకరా, వెనక్కొచ్చే వెనక్కొచ్చే. సెమ్మాద్రప్పన్నాలమ్మో చిట్టడి గోలేసేను ఆలమ్మా
నూట
కానుకలో విచ్చేరో మీరా అప్పన్న దేవుడాలమ్మో.
ఆవుకేం తెచ్చా?